Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబర్. కింద రైటీలో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ చూపిస్తాను. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్, the best vehicle తీసుకోవడం జరిగిందండి. Toyota Innova two point five V version vehicle, diesel version, two point five V version diesel version vehicle, రెండు వేల పదహైదు ఆరో నెలల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఏడు వేలు తిరిగిందండి. ముప్పై ఏడు వేలు ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. ఒక ఫ్రంట్ గ్లాసెస్ చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఇంత తక్కువ తిరిగిన వెహికల్స్ మళ్ళీ మళ్ళీ దొరకవండి. ఎవరైనా ఇన్నోవా కావాలనుకున్న వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకుని అంత నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. రెండు వేల పదహైదులో షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో బ్యాక్ టైర్స్ అవే టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాజు చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఈ ఫ్రంట్ బానెట్ పట్టి అండి, చూసుకోవచ్చు. బానెట్ పట్టి ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా ఒరిజినల్గా అవుతుంది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. వెహికల్ వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మొత్తం ఒరిజినల్గా ఉంది. ఏ టు జెడ్ టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది వెహికల్, చూసుకోవచ్చు. ప్రతి చోట కూడా కంపెనీ మార్కింగ్స్, స్కెచ్ మార్కింగ్స్ అన్నీ కూడా అదే విధంగా అవుతున్నాయండి. కంపెనీ లేబుల్స్ చూసుకోవచ్చండి మీరు. ప్రతి చోట కూడా ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి వెహికల్. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. మొత్తం టొయోటా లోగో చూసుకోవచ్చు, టొయోటా స్టిక్కర్ చూసుకోవచ్చు, బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. టోటల్ ఏ టు జెడ్ బండి చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఇంత తక్కువ తిరిగిన ఇన్నోవాలు మళ్ళీ మళ్ళీ దొరకవండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. ఈ వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ ఇది చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, చూసుకోవచ్చండి. Grey colour vehicle. Alloy wheels కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూసుకోవచ్చు మీరు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు అలాయ్ వీల్స్ కూడా, చూసుకోవచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. డోర్ల లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ల లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. కవర్లు కూడా తీయలేదు వెహికల్కి. నీట్గా అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు ప్రతి చోట కూడా. సో బ్యాకెట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Six plus seven plus one eight seater vehicle అండి.
రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై ఏడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది తిరిగిందండి. ముప్పై ఏడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి వెహికల్కి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. మాన్యువల్ గేర్ మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. బకెట్ సీట్ కవర్స్ వస్తున్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. కవర్లు కూడా తీయలేదు వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయండి ఈ వెహికల్స్. ఈ వెహికల్ కోసం దగ్గర దగ్గర టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నానండి. చూసుకోండి, బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు. Back side seat back side seating కూడా చూసుకోవచ్చు. Seven plus one eight seater vehicle. Back side seat back side కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి vehicle. Back side tyre position చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఒక thirty to forty percent back side tyre position అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూస్తున్నాను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్ వెహికల్ అండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుందండి. వెనకాల అవి లోగోస్ అనేవి తీసేసినారు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎవరికైనా ఇన్నోవా కావాలంటే ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోండి, అంత నీట్గా అవుతుంది వెహికల్. ఎవరికైనా కానీ ఇన్నోవా వెహికల్ కావాలంటే ఈ వెహికల్ని మిస్ చేసుకోండి, అంత నీట్గా అవుతుంది వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతాయండి. మిస్ అయిందంటే మళ్ళీ వెతకాలని కూడా దొరకవండి, అంత నీట్గా అటువంటి వెహికల్స్ ఇవి. చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ సీట్లు కూడా చూసుకోవచ్చు. కవర్ అనేది ఇంతవరకు కూడా తీయలేదండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఇదిరానా భయ్యా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova two point five V version vehicle, రెండు వేల పదహైదు ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle.
ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయినాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక thirty to forty percent back tyres అవుతున్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి కంపెనీ టైర్స్ అనేది రెండు వేల పదహైదులో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అవుతున్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇన్నోవా వెహికల్ కావాలన్నారు, ఈ వెహికల్ అయితే మిస్ చేసుకున్నది. అంత నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్నీ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. మరి ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అవుతుంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.